హలో అండి, welcome to Suneela Nilayam. ఈరోజు నేను ఇలా ఎందుకు కనిపిస్తున్నాను అంటే, ఎప్పుడూ కూడా వాయిస్లోనే కనిపిస్తాను కదా, ఇలా ఎందుకు కనిపిస్తున్నాను అంటే మన ఇంట్లో Satyanarayana swamy vratham జరిగిందండి. అక్కడ అందరినీ తీశాను కదా, అలా ఉన్నది పెట్టాను అనమాట. అందరికీ అందరు చూస్తారు అని చెప్పి వాళ్ళందరినీ తీసినప్పుడు నేను కూడా కనిపించకుండా అది పెట్టడం బాగోదు కదా, అందుకు కాబట్టి ఇది నేను కనిపిస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వ్లాగ్లోకి వస్తే, ఈరోజు మనం Naimishaaranyam గుడిలో పెట్టేటటువంటి ఉత్సవమూర్తులు Satyanarayana Swamy, రమాదేవి వారి ఉత్సవమూర్తి విగ్రహాలు మన ఇంటికి వచ్చారనమాట. మాఘమాసం ఏకాదశి రోజు, మాఘమాసంలో ఏకాదశి రోజు బుధవారం అయ్యింది అది, ఆ రోజు వచ్చారు. అయితే ఈ విగ్రహాల గురించి చెప్పాలి అంటే శ్రీపాద శ్రీనివాస సాయి అనేటటువంటి ఒక గురువు అని చెప్పచ్చు ఆయనను. ఆయన ఆధ్వర్యంలో దత్తపీఠం ఉంటుంది శ్రీపాద శ్రీవల్లభ స్వామిది. ఆయన ఆధ్వర్యంలో Naimishaaranyam లో గుడి కట్టాలి అనేటటువంటి సంకల్పం చేసుకోవటం జరిగిందనమాట. ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా పారాయణం చేస్తున్నాము. ప్రతిరోజు కూడా ఐదు Satyanarayana swamy వ్రత కథలు ఉంటాయి కదండి, ఆ కథలు పారాయణం చేస్తాము. ఇటుక ఒక ఇటుక ఆ గుడికి నిర్మాణంలో కాబోయే గుడికి ఇటుక మేమందరము కూడా ఒక పసుపు బట్టలో కట్టేసేసుకొని ప్రతిరోజు ఒక పదహారు సార్లు స్వామి నామంతో పూజ చేస్తాము. పూజ గదిలో ఉంటుంది ఆ ఇటుక ఎప్పటికీ. ఇదిగోండి ఇటుక, రోజు మనం పదహారు సార్లు స్వామి నామంతో ఇలాగా అక్షతలతో పూజ చేయాలి. ఇది Naimishaaranyam లో స్వామికి గుడి కట్టబోయే గుడికి పెట్టేటటువంటి ఇటుక అన్నమాట. అలా ఒక సంవత్సర కాలం పూజ గదిలో పెట్టుకొని ఇలా దేవుళ్ళతో పాటు నైవేద్యం, ఇలా దేవుళ్ళు ఉన్నారు కదా, దేవుళ్ళందరితో పాటు రోజు హారతి నైవేద్యం అలా పెడుతూ ఉంటాను అనమాట.
దాన్ని చేస్తాము. ఆ ఇటుకను మా చేతులతో స్వయంగా ఆయన అక్కడికి తీసుకొచ్చి Naimishaaranyam కి పెట్టిస్తారనమాట. ఎవరెవరమైతే పారాయణంలో ఉన్నామో వాళ్ళం ప్రతిరోజు ఐదు కథలు చదువుతాం. ఇటుకకు పదహారు సార్లు నామంతో పూజ చేస్తాం. ఆ ఇటుకకు నైవేద్యము ప్రసాదం అలా దేవుడి గదిలోనే పెట్టేసుకుంటాం కనుక ఇంకా అన్నీ అందుతూ ఉంటాయి అన్నమాట. ధూపదీప నైవేద్యాలన్నీ కూడా అలా చేస్తున్నాను అనమాట పారాయణము. ఆ గ్రూప్లో నేనున్నాను. అయితే నేను అడిగాను అనమాట, మన ఇంట్లో కూడా Satyanarayana Swamy విగ్రహాలు తీసుకొచ్చి పూజ చేయండి అని చెప్పి. ఎందుకంటే Satyanarayana Swamy మీద మీకు నేను ఇదివరకు కూడా చెప్పాను, ప్రతి పౌర్ణానికి కూడా మన ఇంట్లో Satyanarayana swamy వ్రతం చేస్తాం, అది అలవాటు, స్వామి కృప.
అలా చేసుకుంటాం అన్నమాట. అందుకు ఎప్పటి నుండో నాకు చిన్నతనం నుంచి కూడా అలా చేసుకోవటము అలవాటు. అప్పుడు సామూహికంగా గుడిలో చేసేవాళ్ళము. నా పెళ్ళైన తర్వాత హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇంట్లోనే నేను ఈయన కూర్చొని ప్రతి పౌర్ణమికి కూడా చేసుకుంటాం. మధ్యలో పిల్లలు అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి నేను చేసుకుంటాను అనమాట ప్రతి పౌర్ణమికి. రెండు వేల నాలుగు నుంచి నేను మళ్ళీ పిల్లలు అది అయిపోయారు, పాప బాబు అయిపోయారు కదా, ఇంక ఇప్పుడు మళ్ళీ ఫ్రీ అయిపోయాను. అప్పుడు రెండు వేల నాలుగు నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట స్వామి వ్రతం చేసుకోవటం ఇంట్లో ప్రతి పౌర్ణానికి. అలా చేస్తూ ఉండగా ఫ్రెండ్ ఏం చెప్పారంటే, ఇలాగా Naimishaaranyam గ్రూప్ ఉంది, దాంట్లో తన లీడర్ అనమాట. ఇలా Naimishaaranyam గ్రూప్ ఉంది, దాంట్లో రోజు కూడా ఇట్లా చేసుకోవాలి, ఒక ఇటుక పెట్టాలా అంటే అబ్బా ఎంత అదృష్టం అసలు అని చెప్పని తప్పకుండా నేను కూడా చేస్తానని చెప్పని స్టార్ట్ చేశాను అనమాట. ఈయన ఇది ఇలా ఇలాగా శ్రీనివాస్ గారు ఇలాగ అనమాట. ఆయన ఇక్కడ ఉంది చూడండి, శ్రీపాద శ్రీనివాస్ సాయి గారు. అలాగా ఆయన ఆధ్వర్యంలో ఇది జరుగుతూ ఉందన్నమాట ఈ మహత్తర కార్యక్రమం. దాంట్లో భగవంతుడు నన్ను కూడా ఒక భాగస్వామి చేసినందుకు చాలా సంతోషం అన్నమాట. ఇంకా అంతకంటే ఏం కావాలి చెప్పండి, భగవంతుడి సేవ కంటే ఈ జన్మ ఉన్నదే అందుకోసం కదా. అలాంటి అదృష్టం కొన్ని లక్షల మందిలోనో కొన్ని కోట్ల మందిలోనో కొంతమందికే దొరుకుతుంది కదా, అందరికీ దొరకదు. ఆ విధంగా మన ఇంట్లో Satyanarayana Swamy అలా మనం ముందు రాయించాలన్నమాట. ఎందుకంటే ఈ గ్రూప్లో కొన్ని వేల మంది ఉన్నామన్నమాట. అందరి దగ్గరికి రావాలి అంటే మరి టైం ఉండాలి కదా. అందుకు నేను ఎప్పుడో ఒక టూ మంత్స్ బ్యాకే నేను రాయించుకున్నాను అనమాట. నాకు మాఘమాసంలో నాకు మాఘమాసంలో దీక్ష ఉంటుంది నెల రోజులు శివరాత్రి వరకు. అందుకు నాకు మాఘమాసంలో చేసుకోవాలని కోరిక అనమాట. అందుకు ఆయనని నేను మాఘమాసంలో నాకు చెయ్యాలి అంటే ఫస్ట్ భీష్మ ఏకాదశి అన్నారు, తర్వాత భీష్మ ఏకాదశి రోజు పీఠంలో ఉంటుందన్నారు, తర్వాత పౌర్ణమికి వస్తామన్నారు, తర్వాత పౌర్ణమికి ఏమో పీఠంలో అందరి ఆధ్వర్యంలో సామూహికంగా చేయించారనమాట. ఇంకా అది కూడా మిస్ అయిపోయింది. ఇంకా ఈ ఏకాదశికైనా సరే అని చెప్పానంటే సరే అని ఈ ఏకాదశి బుధవారం రోజు పెట్టారు. స్వామి మన ఇంటికి వచ్చారు. ఆ వ్రతం అంతా కూడా అసలు స్వామి కృప ఎంత అని చెప్పటానికి వీలు లేదంటే అసలు ఆయన ఎంత వైభవంగా చేసుకున్నాడంటే అంత వైభవంగా చేసుకున్నాడు. ఏది కూడా లోటు అన్నది లేదు. ప్రొద్దుటే స్వామి మన ఇంటికి ఐదింటికి వచ్చారు. ఐదింటి నుంచి ఆయనకి తీసుకు కాళ్ళది కడుక్కొని ఆయన లోపలికి తీసుకున్నాము. అదంతా కూడా మీరు ఈ వ్లాగ్లో చూడబోతారు. స్వామి వచ్చింది, ఆయన అభిషేకాలు, ఆ వ్రతము అదంతా కూడా అలా అంగరంగ వైభవంగా జరిగింది. అన్నీ కూడా అనుకున్నది అనుకున్నట్టుగా చేయించుకున్నారనమాట స్వామి మన చేత. అందుకు ఇది నేను పెట్టబోయే వ్లాగు నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. ఇది చేసిన తర్వాత రేపు, అంటే ఈరోజు ఇది చేస్తాను, రేపు అది రాబోతుంది. కొంచెం లెంతీ ఉంటుంది, ఎందుకంటే అదంతా కూడా అభిషేకాలు, నెక్స్ట్ వ్రతాలు అన్నీ కూడా మొత్తం యాజ్ it ఈజ్గా ఉన్నది ఉన్నట్టు పెట్టాను నేను. కారణం ఏంటంటే అదొక జ్ఞాపకంగా కూడా ఉండిపోతుంది మనకు అన్నటువంటి ఉద్దేశం.
రేపొద్దున మన పిల్లలు లేకపోతే ఇంకొక చూసుకున్నప్పుడు ఏంటంటే, ఓహో మన ఇంటికి Naimishaaranyam లో ఉన్నటువంటి ఉత్సవమూర్తులు వచ్చారా, ఇంత వైభవంగా చేసుకున్నామా, ఆ పుణ్యంలో మనకు కూడా భగవంతుడు ఒక భాగస్వాములను చేశాడా అని చెప్పి మన పిల్లలు కూడా దాన్ని చూసుకున్నప్పుడు వాళ్ళ పిల్లలు మన పిల్లలు అలా శాశ్వతంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో దీన్ని నేను యూట్యూబ్లో ఉన్నది ఉన్నట్టుగా, అది గంటంపావో ఏమో వచ్చింది, అలాగే అప్లోడ్ చేశాను. ఇంకా వేరే ఎవరైనా సరే ఏమన్నా అనుకుంటే నన్ను అందరూ కూడా క్షమించాలి, ఎందుకంటే నేను ఇంకా కొంత తీసేసాను అనుకోండి, ఇంకా అక్కడ ఏం ఉండదు, ఇంకా అన్నీ ఎడిట్ చేసేసాను అనుకోండి ఇంకేం ఉండదు కదా. చూడండి చివరి వరకు కూడా నా ఉద్దేశం ఒకటే, ఎందుకు అంటే మనము మన సంస్కృతి మన పిల్లలకు తెలియచెప్పాలి అంటే మన పెద్దల ద్వారా మనం తెలుసుకున్నాం, మన ద్వారా మన పిల్లలు తెలుసుకోవాలి. ఇదంతా కూడా వారసత్వంగా ఒకరి నుంచి ఒకరికి తెలుసుకోవాల్సినటువంటి విధానమే ఈ సంస్కృతి సంప్రదాయాలు అనేటివి. మనం చేస్తూ ఉంటే మన పిల్లలు కూడా చేస్తారు, అది నా ఉద్దేశం. అందుకే ఇప్పటికి ఒక వన్ ఇయర్ అయింది మన ఛానల్ పెట్టి, ఒక ఆరు వందల ఇరవై మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. మన ఛానల్లో ఎవరికైనా సరే యూజ్ అవుతుంది అన్నదే నేను పెడతాను తప్ప అనవసరమైంది ఏదో కంటెంట్ కోసం అని చెప్పేసి నేను పెట్టలేదు. నేను చేసుకుంటూ ఆ పూజల వలన వాటి వలన నాకు ఎంత లాభం జరిగింది, నేను ఎంత హ్యాపీగా ఉంటున్నాను, ఎంత మనశ్శాంతిగా ఉంటున్నాను, ఎందుకు నాకు అంత హ్యాపీగా అనిపిస్తుంది అనే నేను చెప్పుకుంటూ నేను చేసుకుంటూ అట్లాగే మీకు ఉపయోగపడుతుందని కూడా నేను దాన్ని షేర్ చేస్తూ వచ్చాను ఇన్ని రోజులు కూడా. ఎప్పుడు కూడా మన దాంట్లో మొత్తం అన్నీ కూడా ఇలా మన సంప్రదాయాలు, మన సంస్కృతి, మనం ఎలా ఉండాలి ఏంటి అన్నదే నేను చెప్తూ వచ్చాను తప్ప ఎక్కడా కూడా ఏదో నా సొంతదేదో జోడించుకొని అలా చెప్పటం కాకుండా అందరూ చూడండి, చక్కగా మన మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా కొంచెం మంచి మంచిగా నేను ఇంకా టెంపుల్స్లో ఇంకా కొంచెం బాగా తెలుసుకొని వాటి గురించి మీకు కూడా తెలియజెప్పటానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరూ చూడండి.